కళింగపట్నం అనే గ్రామంలో ఉండే రైతులు క్యాలీఫ్లవర్ పంటని ఎక్కువగా పండిస్తూ ఉంటారు. అందుకు కారణం ఆ ఊళ్ళో ఉండే శారద, అనామిక అనే అత్తాకోడళ్ళు. ఈ అత్తాకోడలిద్దరూ కొద్దో గొప్ప చదువుకున్నవాళ్ళు, మార్కెట్టు ధరలపై కొంత అవగాహన ఉన్నవాళ్ళు. ఇద్దరూ కలిసి క్యాలీఫ్లవర్ పంట వేసిన రైతు పొలం దగ్గరికి వెళ్ళి పంటని చూసి ధర మాట్లాడుకుంటారు. కొంత డబ్బు కూడా ఇస్తారు. పంటని పూర్తిగా అమ్మిన తర్వాత మిగతా డబ్బుల్ని ఇస్తారు. అలా ఆ ఊళ్ళోని రైతులకి అత్తాకోడళ్ళంటే గౌరవ మర్యాదలు ఉన్నాయి. ఒకరోజున
అత్తయ్య, మీరు మన కాలీఫ్లవర్ పంట పొలం దగ్గరికి వెళ్ళండి. నేను మార్కెట్కి వెళ్ళి ఈరోజు కాలీఫ్లవర్ ధర ఎంతుందో తెలుసుకుని వస్తాను. ఆ వచ్చిన తర్వాత ఎవరైతే పంటని అమ్ముతామని మన దగ్గరకు వస్తారో వాళ్ళ పంటని చూసి కొనుక్కుందాం. నేను వచ్చే వరకు శివగామిలా మారి ఎవరికి పడితే వాళ్ళకి ఇంత ధరకి కొంటామంటే వరాన్ని ఇవ్వకండి, సరేనా అత్తయ్య? అట్టాగే కోళ్ళ, నువ్వింత మంచిగా చెప్పిన తర్వాత కూడా నేను శివగామిలాగా మారతానా? ఇంత ధరకే కొంటానని వరాలు కూడా ఇస్తానేంటి? వామ్మో, నాకంత ధైర్యం కూడా ఉందా కోళ్ళ? చెయ్యాల్సిన వెటకారం చేస్తూనే ఉంటారు, ఇవ్వాల్సిన వరాలు మాత్రం ఇస్తూనే ఉంటారు. నాకు చెయ్యాల్సిన నటన చేస్తానే ఉంటారు. అయినా నువ్వు చెప్పాల్సిన చెబుతానే ఉంటావు కదా కోళ్ళ. మీరు అమాయకురాలని ఎవరైనా చెప్పారా అత్తయ్య? లేదు కోళ్ళ.
శారద పళ్ళన్నీ బయటపెట్టి కిలకిలా నవ్వుతూ ఉండగా అనామిక కోపంగా ఒక లుక్కేస్తుంది. అంతే, శారద నవ్వటం ఆపేస్తుంది.
కాలీఫ్లవరో పంట పొలం దగ్గరికి వెళ్తున్నాను కోళ్ళ, నువ్వు జాగ్రత్తగా ఇంటికి తాళం వేసుకుని వెళ్ళు. మార్కెట్ నుంచి సరాసరి పొలం దగ్గరకొచ్చే. నేను సరాసరి మన పొలం దగ్గరికి వస్తానత్తయ్య. మీరు మాత్రం ముచ్చట పెట్టడానికి ఎవరి పొలాల దగ్గరికి వెళ్ళకండి. మన కాలీఫ్లవర్ పంట ఎంతవరకు అయినట్టు అనిపిస్తే అంతవరకు కోస్తూ ఉండండి. అట్టాగేలే అనామిక
అని శారద ఇంట్లో నుంచి బయట ఉన్న స్కూటీ దగ్గరికి వచ్చింది. అనామిక ఇంటికి తాళం వేసుకుని స్కూటీ దగ్గరికి వచ్చింది. అత్తగారు శారదను చూసి,
అత్తయ్య, ఈరోజు నడుచుకుంటూ వెళ్ళండి. నేను పొలం దగ్గరికి ఇప్పుడు రావట్లేదు, అందుకే పొలం దగ్గర దింపడం కుదరదు. తమరు నడుచుకుంటూ వెళ్ళండి, కాళ్ళ నొప్పులు పూర్తిగా తగ్గిపోతాయి. ఈ జోక్ బాగుంది కోళ్ళ. తీ స్కూటీది, నేను ఓనర్ని, నువ్వు డ్రైవర్వి. నన్ను తీసుకెళ్లి తీసుకొచ్చి దింపే బాధ్యత నీ మీదే ఉంది. అదంతా నాకు తెలుసులే అత్తయ్య, కానీ ఇప్పుడు నేను నేను నువ్వు పొలం దగ్గరికి వెళ్దాం పద కోళ్ళ.
అని చెప్పగానే అనామిక స్కూటీని తీసింది. శారద కూర్చుంది. అనామిక స్కూటీని మట్టి రోడ్డు మీద జాగ్రత్తగా పోనిస్తూ ఉంటుంది. క్యాలీఫ్లవర్ పంట పొలం గట్టున సిద్ధయ్య, చిన్నయ్య అనే రైతులు శారద కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఒరే చిన్నయ్య, శారదమ్మ గారేంట్రా ఇంకా రాలేదు? వాళ్ళు పెద్దాళ్ళు, పైగా చదువుకున్నోళ్ళరా, టైం చూసుకుని వస్తారులే అని మాట్లాడుకుంటూ ఉండగా అనామిక స్కూటీ మీద శారదను దించేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సిద్ధయ్య, చిన్నయ్య చూస్తూ ఉండగా శారద వాళ్ళ దగ్గరికి వచ్చింది. ఇద్దరూ దండం పెట్టారు.
ఏంటి సిద్ధయ్య, చిన్నయ్య ఇద్దరు కలిసి వచ్చారేంటిటు? ఏమైనా పనుందా?
శారదమ్మ గారు, తమరొచ్చి నా గోబీ పంటను చూసి కొనుక్కోండి తల్లి, డబ్బులు చాలా అవసరం ఉన్నాయి. అమ్మగారు, ముందు తమరు నా గోబీ పంటను చూడండి తల్లి.
ఎందుకు చిన్నయ్య, నీ డబ్బులు కూడా చాలా అవసరం ఉన్నాయా ఏంటి?
అవసరం అంటే మరి ఉంటాయి కదా తల్లి, భార్యని కూతుర్ని పోషించాలా, వాళ్ళకి కావాల్సినవి తీసుకొచ్చి ఇవ్వాలి. భర్తగా తండ్రిగా నా బాధ్యత నేను ఎట్టా మర్చిపోతాను చెప్పు తల్లి.
నువ్వు మర్చిపోయావే చిన్నయ్య, నీ పంట డబ్బులని సావిత్రికిచ్చి పంపించాను కదా. ఇకెళ్ళు, ఎల్లి ఇంటి దగ్గర బుద్ధిగా ఉండు. మా సావిత్రి పిన్నిని గనక నువ్వేమైనా అన్నావనుకో.
మర్యాదగా ఉండదని ముఖం మీదే ఉమ్మేస్తావని తెలుసు తల్లి. ఎంత తెలుసు కూడా నేనెందుకు అంత సాహసం చేస్తాను చెప్పు.
సిద్ధయ్య, చిన్నయ్య ఇద్దరూ మీ గోబీ పంట పొలాలకి దగ్గరికి వెళ్ళండి. ఈరోజు ధరలు ఎట్టాగున్నాయో తెలుసుకుని వస్తానని కోడలు అనామిక కూరగాయల మార్కెట్కి వెళ్ళింది. కోడలు వచ్చిన తర్వాత నేను కోడలు కలిసి మీ గోబీ పంట పొలాల దగ్గరికి వస్తాము. ఇప్పుడు వెళ్ళిపోండి.
అది కాదమ్మగారు, డబ్బులు చాలా అవసరం ఉన్నాయి. ఇప్పుడు తమరి దగ్గర ఏమైనా ఉంటే ఇప్పించండి తల్లి.
అయ్యో సిద్ధయ్య, తమరెందుకు డబ్బులు అవసరం అని చెబుతున్నారు నాకు తెలుసు.
అయ్యో తల్లి, నేను తాగడం మానేశాను
సిద్ధయ్య, చిన్నయ్య, ఇక మాట్లాడింది చాలు. పొలాల దగ్గరికి వెళ్ళి పనులు చేయండి. మీ భార్యలకి సహాయంగా ఉండండి. వెళ్ళండి
అని శారద చెప్పగానే సిద్ధయ్య చిన్నయ్య ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మార్కెట్లో తమ దగ్గర రెగ్యులర్గా క్యాలీఫ్లవర్స్ పంటని కొనే సుదర్శన్ ముందు కూర్చుని అన్ని కూరగాయల ధరలు రాసుకుంటూ ఉంటుంది.
సుదర్శన్ గారు, మీకు తెలుసు కదా, మా ఊరిలో నేను మరో ఇద్దరు ముగ్గురు రైతులు కలిసి కాలీఫ్లవర్స్ పంటని సాగిస్తున్నామని.
నాకెందుకు తెలియదు అనామిక, తెలుసు. సిద్ధయ్య చిన్నయ్య అనే రైతులే కదా.
అవును సార్.
ఇప్పటి వరకు బాగానే ఉంది అనామిక, ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఒక్క రూపాయి తక్కువ కొనిపెట్టుకో. ధర పెరిగిన వెంటనే నేనే ఫోన్ చేస్తాను, అప్పుడు తీసుకొచ్చి మార్కెట్లో పెట్టొచ్చు అని చెప్పి అనామిక అక్కడి నుంచి స్కూటీ మీద బయలుదేరింది. శారద కాలీఫ్లవర్స్ పంటను చూస్తూ ఉండగా అనామిక వచ్చింది. సిద్ధయ్య చిన్నయ్య అనామిక వచ్చిన విషయం తెలుసుకుని పొలం గట్టు దగ్గరికి వచ్చారు. అనామిక వాళ్లతో మాట్లాడి వాళ్ల పొలాల దగ్గరికి వెళ్ళి కాలీఫ్లవర్స్ పంటను చూసి మాట్లాడుతుంది.
మీరెలా చెప్తే అలాగే చేద్దాము. మార్కెట్లో ఇదే ధర పలుకుతుంది. పంటని కోసి సంచుల్లో కట్టి ఇంటి దగ్గర వెయ్యండి. డబ్బులు అత్తయ్య దగ్గర తీసుకోండి, వెళ్ళండి
అని చెప్పగానే ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతారు. ఆ తర్వాత కమల అనే మహిళా రైతు వస్తుంది. అనామికని తన కాలీఫ్లవర్స్ పంట దగ్గరికి తీసుకెళ్తుంది. అనామిక ఆ పంటను చూస్తుంది, ధర గురించి చెప్తుంది.
అనామిక, ఇప్పుడు నీ దగ్గర ఒక మూడు వేలుంటే ఇవ్వు. చిన్నదానికి స్కూల్ డ్రెస్ కొనాలి. ఆ టీచర్ డ్రెస్ కొనమని పదే పదే ఫోన్ చేస్తుంది. చిన్నిని బయట అందరి ముందు నిలబెడుతుందంట. అయ్యో అలాగా, సరే ఇస్తాను. స్కూటీ దగ్గరికి పద కమల, బ్యాగ్లో ఉన్నాయి
అని చెప్పి కమలం తీసుకుని స్కూటీ దగ్గరికి వచ్చింది. కొంత డబ్బు కమలకిచ్చింది. కమల దండం పెట్టి వెళ్ళిపోయింది.
అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అత్తాకోడలు కలిసి ఆ ఊళ్ళోని రైతులు వేసిన క్యాలీఫ్లవర్స్ పంటని కొనేస్తారు. ఒక ట్రక్కు నిండా క్యాలీఫ్లవర్స్ పంటనేసుకుని మార్కెట్ దగ్గరికి వస్తారు. ఒకచోట ఆపారు. ఆ తర్వాత సుదర్శన్ దగ్గరికి వచ్చి కలిసింది అనామిక. తగ్గిన ధర గురించి చెప్పాడు సుదర్శన్.
అదేంటి సార్, మొన్నటి వరకు ధరలు పెరుగుతాయని చెప్పారు, ఇప్పుడేంటి ఇంత తక్కువ ధర చెప్తున్నారు?
నీకు తెలియందేముంది అనామిక, మార్కెట్లో దేని ధర ఎలా ఎప్పుడు ఎలా ఉంటుందో తెలుసుగా. ఇప్పుడు ఈ ధరకు కొంటాను. ఈ ట్రక్కు లోడు చాలు. నేను చెప్పేంత వరకు మరొక లోడు తీసుకురావద్దు. మరి నా మాట విని బయట అమ్ముకోండి. ఇక వెళ్ళు.
అదేంటి సార్ అలా అంటారు? చిన్న ట్రక్కి సరిపడా కాలీఫ్లవర్స్ పంటుంది. ఇప్పుడు నేను దాన్ని ఏం చేయాలి సార్?
నా మాట విని బయట అమ్ముకోండి. ఇక వెళ్ళు, అవతల చాలా పనుంది. ఈ డబ్బులు తీసుకెళ్ళు, లోడ్ని గోదాంలో పెట్టించానామిక
అలాగే సార్.
అని చెప్పి డబ్బులు తీసుకుని అక్కడి నుంచి బయలుదేరి ఇంటికొచ్చింది. శారదకి డబ్బులిచ్చి సుదర్శన్ చెప్పిన విషయం చెప్పింది. శారద మాట వినగానే అదిరిపడింది.
అయ్యో కోళ్ళ, ఇప్పుడు మిగిలిన పంటని ఏం చేద్దాం? చేయడానికి ఏముంది అత్తయ్య, నలుగురు నాలుగు దిక్కులు తోపుడు బల్ల మీద ఉదయం నుండి రాత్రి వరకు కాలీఫ్లవర్స్ని పెట్టుకుని అమ్ముకుందాం. వామ్మో కోళ్ళ, రాత్రి వరకంటే చలి చంపేసుద్ది. రాత్రి వరకు నేను అమ్మలేను. తప్పదత్తయ్య, ఎంత ఆలోచించినా ఏం చేయాలో నాకేమీ అర్థం అవ్వడం లేదు. chalikalam కదా కోళ్ళ, ఉదయం రాత్రి కాకుండా మధ్యాహ్నం అమ్ముదాం. అప్పుడు ఎండ ఉంటది, చలి పెట్టదు. అప్పుడెందుకులే అత్తయ్య, మీరు chalikalam అనగానే నాకు ఒక ఐడియా వచ్చేసింది. ఏంటనామే కాది, ఉదయం మనందరం తోపుడు బల్ల మీద కాలీఫ్లవర్స్ని అమ్ముదాం. సాయంత్రం మొదలు పెట్టగానే చలి కూడా స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు ఒక చోట వేడివేడిగా gobi manchurian చేసి అమ్ముదాం. chalikalam పైగా వేడివేడిగా ఉంటుంది కదా, మనకి మనం కొన్న కాలీఫ్లవర్స్ పంట అమ్ముడుపోయిందనే బాధ తప్పుతుంది. మనం వేడివేడిగా గోబీని చేసి అమ్మినందుకు డబ్బులు కూడా బాగానే వస్తాయి. ఎటు చూసినా మనకి లాభం తప్ప నష్టం కనిపించట్లేదు అత్తయ్య.
అని శారద ఒప్పుకుంటుంది. ఆ రోజు రాత్రి రమేష్ ప్రసాద్లకు అనామిక విషయం మొత్తం చెప్తుంది. రమేషు ప్రసాద్లు అర్థం చేసుకున్నారు. సరే కోళ్ళ, మన పని మనం చేసుకోవటంలో తప్పులేదుగా. నేను ఉత్తరం వైపుకి వెళ్తాను. నేను దక్షిణం వైపుకి వెళ్తాను అనామిక. అక్కడ మొత్తం తిరిగి క్యాలీఫ్లవర్స్ అమ్ముతాను
కోళ్ళ, తూర్పుకి వెళ్తున్నా, నిన్ను పడమరకి వెళ్తున్నా. ఇలా తల దిక్కుకి వెళ్ళి కాలీఫ్లవర్స్ అమ్ముకొని సాయంత్రం వరకు ఇంటికి రావాలి. కాసేపు రెస్ట్ తీసుకొని చెట్టు దగ్గరికి వెళ్ళాలి. అక్క నేను వేడివేడిగా gobi manchurian తయారు చేస్తుంటాను, మీరు సర్వీస్ చేస్తూ ఉండాలి.
అని చెప్పగానే అందరూ సరే అంటారు. మరుసటి రోజు నుంచి తోపుడు బండి మీద క్యాలీఫ్లవర్స్ పెట్టుకొని తల ఒక దిక్కున వాటిని అమ్ముతూ ఉంటారు. సాయంత్రం కాగానే ఇంటికొచ్చి అనామికతో కలిసి ఒక చెట్టు దగ్గర వేడివేడి gobi manchurian చేసి అమ్ముతూ ఉంటారు. అలా క్యాలీఫ్లవర్స్ పంట మొత్తాన్ని అమ్మేసి డబ్బులు బాగా సంపాదిస్తారు. సంతోషంగా కష్టపడి జీవిస్తూ ఉంటుంది శారద కుటుంబం. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
ఎడ్లబండిలో ఆవకాయ పచ్చడి ఉన్న రెండు జాడీల్ని పెట్టుకుని రాజయ్య నెమ్మదిగా వెళ్తుంటే బండిలో వెనక కూర్చున్న అతని భార్య సావిత్రి,
ఏవయ్యా, మన అమ్మాయి అనామిక ఉన్నట్టుండి ఎంత ఆవకాయ పచ్చడిని ఎందుకు తీసుకురమ్మని చెప్పిందో నీకేమైనా తెలుసా?
లేదు సావిత్రి, అమ్మాయి నాకు ఫోన్ చేసి, నాన్న మన పెరట్లో ఉన్న మాయా మామిడి చెట్టుకు కాసిన మాయా ఆవకాయతో పచ్చడి పెట్టారు కదా, అది అడిగింది. పెట్టాము తల్లి అని చెప్పాను. సరే నాన్న, నాకు రెండు జాడీల నిండా ఆవకాయ పచ్చడి తీసుకురండి అని చెప్పింది.
అందుకు మీరు సరే తల్లి అన్నారు. కానీ ఎందుకమ్మా అని అడగలేదు, అంతేనా?
నేనే కాదు సావిత్రి, అత్తగారింటి నుంచి కూతురు ఫోన్ చేసి పుట్టింటి నుంచి ఏం తీసుకురమ్మని చెప్పినా ఎందుకు తల్లి అని అడగడు. పైగా తన కూతురు ఫోను ఏదో ఒకటి తీసుకురమ్మని చెప్పిందని సంతోషపడతాడు. తన శక్తికి మించి తీసుకెళ్ళి ఇస్తాడు. తన కూతురు ముఖంలో కనబడే సంతోషం చూసి మురిసిపోతాడు.
అంటే ఏంటి మీ ఉద్దేశం? కూతురు మీద తండ్రికే మమకారం అనురాగం ఉంటుంది, తల్లికి మాత్రం ఉండదానా?
ఉండదని నేనెప్పుడన్నాను సావిత్రి, తల్లికి కూడా ఉంటుంది.
అత్తారింటి నుంచి అమ్మాయి ఫోన్ చేసిందని నాకు రాత్రి చెప్తే పిల్లల హరీషు భవ్యల కోసం ఏవైనా పిండి వంటలు చేసేదాన్ని కదా. ఇప్పుడు చూడండి, పిల్లల కోసం ఏమీ తీసుకెళ్లకుండా ఖాళీ చేతులతో వెళ్తున్నాం.
మరేమీ పర్వాలేదులే సావిత్రి, ఊరి బస్టాండ్ దగ్గర ఏమైనా పళ్ళుంటే తీసుకెళ్దాం. ఆ పళ్ళు చూసి సంతోషపడతారులే.
ఒకవేళ అక్కడ ఏమీ లేకపోతే అసలే మనం ఇలా బండి దిగుతామో లేదో, అలా పిల్లలు మన దగ్గరికి వచ్చి అమ్మమ్మ తాతయ్య మా కోసం ఏం తెచ్చారని అడుగుతారు. ఏం చెప్పాలి చెప్పండి?
ఏం కాదులే సావిత్రి, నేను మనవడికి మనవరాలికి చెప్తానులే. పిల్లలు మనల్ని అర్థం చేసుకుంటారు. నువ్వు మాత్రం బాధపడుతూ నన్ను మాటలతో బాధ పెట్టబాకు అని మాట్లాడుకుంటూ ఎడ్లబండిలో ముందుకు వెళ్తూ ఉంటారు. కోడలు అనామిక ఇంటి ముందు నిలబడి పదే పదే రోడ్డు వైపు చూస్తూ ఉండగా అత్తగారు శారద అక్కడికొచ్చింది.
ఏంటే కోళ్ళ, ఇక్కడే నిలబడి అట్లా రోడ్డు వైపే చూస్తున్నావేంటి? ఏంటంట సంగతి? నాన్నకి ఫోన్ చేసి ఇంట్లో పెట్టిన ఆవకాయ పచ్చడిని తీసుకురమ్మని చెప్పానత్తయ్య. తీసుకొని బయలుదేరుతున్నానని నాన్న చెప్పాడు. ఇంకా రాలేదేంటా అని చూస్తున్నాను. అబ్బా కోళ్ళ, మీ నాన్న తీసుకొచ్చేది ఆవకాయ పచ్చడి, అరకిలో బంగారం ఏం కాదు నువ్వు అంతలాగా ఎదురు చూడ్డానికి. ఎల్లు ఎల్లి ఇంటి పని చేసుకో ఎల్లు. అత్తయ్య, ఇప్పుడు మా నాన్న తీసుకొస్తున్న ఆవకాయ పచ్చడి బంగారం కంటే ఎంతో విలువైంది. అమ్మా నాన్నల ప్రేముంటుంది, అది బంగారంలో ఉండదు కదా. చాలే సంబరం, నీకే ఉన్నారు పెద్ద అమ్మా నాన్న, ఆళ్ళకే ఉంది ప్రేమ. కూతురు ఫోన్ చేసి చెప్తే ఆవకాయ తీసుకొచ్చి ఇవ్వడం కూడా గొప్పేనా? అది కూడా ప్రేమేనా? అవునత్తయ్య.
అని అనామిక అంటూ ఉండగానే ఎడ్లబండొచ్చి శారద ఇంటి ముందు వాగింది. రాజయ్య సావిత్రి బండి దిగి ఇంటి బయట నిలబడి ఉన్న శారదను పలకరించారు.
బావున్నావా చెల్లెమ్మ?
బాగున్నానన్నయ్య, ఇప్పుడేనా రావడం? లోపలికి రండి. ఎలా ఉన్నారు వదినా? చూస్తున్నావుగా వదినా, ఏ రోగం లేకుండా గట్టిగున్నాను. పదండి లోపలికి.
సావిత్రి, నువ్వు చెల్లెమ్మ ఇంట్లోకి వెళ్ళండి. నేను కూతురు ఆవకాయ పచ్చడి జాడీలు తీసుకొస్తాం. ఏం తల్లి, బావున్నావా
బాగున్నాను నాన్నా.
అని తండ్రి కూతుళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా శారద, సావిత్రి లోపలికి వెళ్ళిపోతారు. అనామిక, రాజయ్య ఇద్దరు చెరొక ఆవకాయ జాడీ పట్టుకుని ఇంట్లోకొస్తారు. ఇంట్లో శారద, సావిత్రి కూర్చుని ఉంటారు. అనామిక, రాజయ్య ఆవకాయ జాడీల్ని వంటగదిలో పెడతారు. ఆవకాయ పచ్చడి వాసనకి అనామిక చాలా సంతోషపడుతుంది. ఏమి తల్లి, ఇక్కడంతా బావుంది కదమ్మా?
బాగుంది నాన్నా. అయినా మీరెందుకు అలా అడిగారు?
chalikalam, పైగా మనింట్లో మాయా మామిడి చెట్టుకి గాసే మాయా ఆవకాయ పచ్చడి తీసుకురమ్మని చెప్పావుగా. ఏమైనా సమస్యలుంటే చెప్పు తల్లి.
నాన్నా, నువ్వు తండ్రివి కనుక నీ భయం నాకు అర్థమైంది. నేనిక్కడ బాగున్నాను నాన్నా, నాకొచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. మీరన్నట్టు ఇది చలికాలమే కాదంటం లేదు. కాకపోతే మాయా ఆవకాయ పచ్చడిని తీసుకురమ్మని చెప్పడానికి వేరే కారణం ఉందిలే నాన్న.
వేరే కారణం ఉందా? ఏంటి తల్లి అది? ఆ కారణమేంటో నాకు చెప్పకూడదా?
అవును నాన్న, మీకు చెప్పకూడదు, అందుకనే చెప్పడం లేదు. నేను బాగున్నాను కదా, నా గురించైతే మీరు ఆలోచించి ఏమీ బాధపడకండి.
సరేలే తల్లి, నువ్వు సంతోషంగా ఉండటమే మాకు కావాల్సింది. పద తల్లి, అక్కడ మీ అమ్మ అత్తయ్య ఎదురు చూస్తా ఉంటారు అని అక్కడి నుంచి శారదా సావిత్రిల దగ్గరికి వచ్చారు. సావిత్రి, ఇక వెళ్దాం పద
అయ్యో అన్నయ్య, మంచి నీళ్ళు కూడా తాకుండా వెళ్ళిపోతారా? కోళ్ళ నీళ్ళు తీసుకొచ్చి ఇయ్యి, తాగేసి వెళ్ళిపోతారు. అవతల వాళ్ళకేదో పని ఉన్నట్టుంది. అలాగే అత్తయ్య
అని అనామిక వెళ్తుంది. రాజయ్య, సావిత్రి, శారద మాట్లాడుకుంటూ ఉండగా అనామిక నీళ్లు తీసుకొచ్చి ఇచ్చింది. రాజయ్య, సావిత్రి తాగేసి వెళ్ళిపోతారు.
ఏమే కోళ్ళ, వెళ్ళిపోయారా మీ అమ్మా నాన్న? వెళ్ళిపోయారు అత్తయ్య. ఇప్పుడు మనం మా అమ్మా నాన్న తీసుకొచ్చిన ఆవకాయ పచ్చడి దగ్గరికి వెళ్దాం పదండి
అని శారదను తీసుకుని ఆవకాయ పచ్చడున్న చోటుకి వచ్చింది. ఆవకాయ వాసన ఇద్దరికీ నచ్చింది.
అత్తయ్య. ఈ రోజు నుంచి నేను మాయా ఆవకాయ బిర్యానీ చేసి అమ్మడం మొదలు పెడతాను. జనాలైతే మహా ఇష్టంగా తింటారు. నేను బాగా డబ్బులు సంపాదిస్తాను. మన పందెంలో నేనే గెలుస్తాను. సర్లేవే కోళ్ళ, ముందుగా అయితే వేడివేడి అన్నంతో ఆవకాయ పచ్చడి కలుపుకొని తింటే భలేగుంటుందని చెప్పావు కదా, కలుపు, నేను తింటాను. అలాగే అత్తయ్య
అని వేడివేడి అన్నంలో ఆవకాయ పచ్చడి కలిపి శారదకిస్తుంది.
అత్తయ్య, కూతురికి పుట్టింటితో ఉండే అనుబంధం ఎంతో గొప్పదో నేను చెప్పినా మీకు అర్థం కాదు. అర్థం చేసుకునే మనసు కూడా మీకు లేదు.
అవును కోళ్ళ, నా కూతురు లేదు. పెళ్లి చేసి అత్తారింటికి దాన్ని నేను పంపించలేదు. అయ్యో, నా ఉద్దేశం అది కాదు అత్తయ్య. అత్తని పట్టుకొని మీ కూతురు లేదని అంటావా? ఎంత పొగరే నీకు. పన్నుంచి నా రమేష్ కొడుకుని రాని చెప్తా, అప్పుడు చెప్తా నీ సంగతి. నా ముఖం పట్టుకొని నీకు కూతురుంటే తనకి పెళ్లి చేసి అత్తగారింటికి పంపించుంటే పుట్టింటి నుంచి కూతురికి పంపించడంలో ప్రేమ తెలిసేదని అంటావా? ఇక నేను బతకను, వామో వామో
అని బాధపడుతూ అక్కడి నుంచి ఆవకాయ కలిపి ఉన్న అన్నం ప్లేట్ని తీసుకొని తన గదిలోకి వెళ్తుంది. అది తెలియక అనామిక బాధపడుతూ ఇలా అనుకుంటుంది.
ఇప్పుడు నేనేం చేయాలి? నేను చెప్పిన ఉద్దేశం వేరు, అత్తయ్య అర్థం చేసుకునే ఉద్దేశం వేరు. దేవుడా, ఈరోజు నాకు మా ఆయన చేతిలో దెబ్బలు తప్పవా?
అని బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ శారద గది దగ్గరకు వచ్చింది. అనామిక ఎంత పిలిచినా, తలుపు మీద ఎంత కొట్టినా శారద తీయలేదు. దాంతో అనామిక కంగారు పడుతూ కిటికీ దగ్గరికి వచ్చి చూసింది. శారద లోపల కూర్చొని ఆవకాయ కలిపిన వేడివేడి అన్నం తింటూ ఉంటుంది. అది చూసి అనామిక కన్నీళ్లు తుడుచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ రోజు సాయంత్రం అనామిక ఒక మంచి చోటు చూసుకొని ఆవకాయ బిర్యానీ అమ్మటం మొదలు పెడుతుంది.
రండి బాబూ రండి, చలికాలంలో వేడివేడి మాయా ఆవకాయ బిర్యానీ. సింగిల్ ప్లేట్ అయితే యాభై రూపాయలు, ఇక ఫుల్ ప్లేట్ అయితే వంద రూపాయలు. ఇది మాయా ఆవకాయ పచ్చడి బిర్యానీ. మీరు ఎలా కోరుకుంటే అలా ఈ మాయా ఆవకాయ బిర్యానీ మారిపోతూ ఉంటుంది
అని అంటుంటే కిషోరు, సుధాకర్ అనే ఇద్దరు వ్యక్తులొచ్చారు. శారద అయోమయంగా చూస్తూ ఉంటుంది. ఏమిటి తల్లి, ఇది మాయా ఆవకాయ బిర్యానీనా? మేమెలా అనుకుంటే అలా మారిపోతుందా?
అవును బాబు, మీరు వేడివేడిగా ఉండాలంటే వేడిగానే ఉంటుంది, లేదు చల్లగా ఉండాలంటే చల్లగా ఉంటుంది. కారం ఉప్పు ఎక్కువగా ఉండాలంటే కారం ఉప్పు ఎక్కువగా ఉంటాయి, తక్కువగా ఉండాలనుకుంటే తక్కువగా ఉంటాయి. అంతేకాదు, మీరు తిన్నట్టు ఫీలింగ్ కలగాలని కోరుకుంటే అలాగే జరుగుతుంది. బిల్లు మాత్రం కట్టి తీరాల్సిందే, లేదంటే జరగదు.
నువ్వు చెప్తే నేను నమ్మను.
ఒక్క నిమిషం ఆగండి, ఇప్పుడు నేను ప్లేట్లో అన్నం పెట్టిస్తాను. అది మీరు అనుకున్నట్టు జరిగితే నాకు డబుల్ అమౌంట్ ఇవ్వాలి, జరగకపోతే మీరు తిన్నదానికి బిల్ కట్టొద్దు. ఏమంటారు?
దేనికి నేను ఒప్పుకుంటున్నాను అని సుధాకర్ చెప్పడంతో అనామిక ఒక ప్లేట్ నిండా మాయా ఆవకాయ బిర్యానీ పెట్టిస్తుంది. సుధాకర్ ఆ మాయా ఆవకాయ బిర్యానీని ఆశగా చూస్తూ, ఇప్పుడు ఈ ఆవకాయ బిర్యానీ చాలా వేడిగా ఉండాలి, పొగలు రావాలి అని చెబుతూ ఉండగా అతను పట్టుకున్న ఆవకాయ బిర్యానీ ప్లేట్లో నుంచి వేడివేడి పొగలు బయటకు వస్తూ ఉంటాయి. అతని చెయ్యి కాలుతూ ఉంటుంది. వెంటనే, వామ్మో, ఇదేంటి ఎంతలా గాలిపోతుంది, పొగలు బాగా వస్తున్నాయి, ఇప్పుడు ఈ ఆవకాయ బిర్యానీ కూలవ్వాలి అని సుధాకర్ చెప్పగానే అతని చేతిలోని ప్లేట్లో ఉన్న ఆవకాయ బిర్యానీ కూలైపోతుంది. సుధాకర్ సంతోషపడుతూ, వారెవ్వా, నిజంగానే ఇది మాయా ఆవకాయ బిర్యానీ, మహారుచిగా ఉండాలి అని చకచకా తింటూ ఉంటాడు సుధాకర్. అది చూసి అనామిక సంతోషపడుతుంది. ఇక కిషోర్ కూడా ఆలస్యం చేయకుండా డబ్బులిచ్చేసి సింగిల్ ప్లేట్ ఆవకాయ బిర్యానీ పెట్టించుకుంటాడు. గబగబా తింటూ ఉంటాడు. నేను చాలు అని చెప్పే వరకు నా ప్లేటు మాయా ఆవకాయ బిర్యానీతో ఉండాలి అని కోరుకుంటాడు. కానీ అది ఫలించదు. అతని ప్లేట్లోని బిర్యానీ అయిపోతుంది. మోసం, దగా, కుట్ర, ఇది మాయా ఆవకాయ బిర్యానీ కాదు, నేను కోరుకున్నది జరగలేదు, సుధాకర్ కోరుకున్నది జరిగింది, ఇదేదో మోసంలా ఉంది.
మోసం నా మాయా ఆవకాయ బిర్యానీలో లేదు బాబూ, మీ చేతుల్లోనే ఉంది. మీకు కలిగిన అత్యాశలో ఉంది. అందుకే ఆవకాయ బిర్యానీ ఎక్కువగా రాలేదు.
మన్నించు అనామిక, ఇక నుంచి అలా చేయను, అలా అననులే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా ఆ రోజు నుంచి అనామిక సాయంత్రం వేళ వేడివేడిగా మాయా ఆవకాయ బిర్యానీ చేసి అమ్ముతూ డబ్బులు సంపాదించటం జరుగుతూ ఉంటుంది. చక్కగా తన కుటుంబాన్ని చూసుకుంటూ ఉంటుంది అనామిక. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.